మోడీతో జగన్ మీటింగ్ సక్సెస్. ఏపీ రాజకీయాల్లో కీలక మలుపు. ఏపీలో ఎన్నికల వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఢిల్లీ కేంద్రంగా లెక్కలు మారుతున్నాయి. ఏపీలో ఎన్నికల పొత్తుల్లో తాజా రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. టీడీపీ తిరిగి ఎన్డీఏలోకి ఎంట్రీ ఖాయమని భావిస్తున్న వేళ సీఎం జగన్కు ఢిల్లీ నుంచి వచ్చిన పిలుపు మేరకు ఈ రోజు ఆయన ప్రధాని మోడీతో సమావేశమయ్యారు. సుదీర్ఘ భేటీలో ఏపీకి చెందిన పాలనా అంశాలతో పాటుగా రాజకీయ అంశాలపైన చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. ఈ భేటీతో కేంద్రం కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తోంది. టీడీపీ తిరిగి బీజేపీతో జతకట్టేందుకు రంగం సిద్ధమైంది. ఇదే సమయంలో ఢిల్లీ నుంచి సీఎం జగన్కు పిలుపు వచ్చింది. ఈ మధ్యాహ్నం ప్రధాని మోడీతో సీఎం జగన్ సమావేశమయ్యారు. దాదాపు గంటన్నర పాటు సుదీర్ఘంగా ఈ సమావేశం కొనసాగింది. ఏపీకి సంబంధించి కేంద్రం నుంచి రావాల్సిన పెండింగ్ నిధుల గురించి ప్రధానంగా చర్చించినట్లుగా తెలుస్తోంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల నిర్ణయం తీసుకోవాలని సీఎం జగన్ ప్రత్యేకంగా ప్రస్తావించారని తెలుస్తోంది. దీనికి ప్రధాని సానుకూలంగా స్పందించినట్లు విశ్వసనీయ సమాచారం. పోలవరం ప్రాజెక్టు పెండింగ్ నిధులతో పాటుగా అడ్హాక్ నిధుల విడుదలపైన మరోసారి సీఎం ప్రస్తావించగా వీటి విడుదలకు సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్రానికి సరఫరా చేసిన విద్యుత్తుకు సంబంధించి బకాయిల క్లియరెన్స్, కేంద్రం వాటా నుంచి ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన పన్ను చెల్లింపులు చేయాలని జగన్ ప్రధాని మోడీని కోరినట్లుగా సమాచారం. ఏపీ ఎండీసీ కింద ఏర్పాటయ్యే ప్లాంట్లకు ముడి ఖనిజం ఇచ్చేలా కేంద్ర గనుల శాఖకు ఆదేశాలు ఇవ్వాలని, ఏపీ పౌర సరఫరాల శాఖకు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సబ్సిడీ బకాయిల క్లియరెన్స్ పైన సీఎం జగన్ ఈ భేటీలో ప్రధానిని కోరినట్లుగా సమాచారం. అయితే టీడీపీ అధినేత చంద్రబాబుతో భేటీ తరువాత జగన్కు పిలుపు రావడం ద్వారా బీజేపీ నేతల రాజకీయం అంతుచిక్కడం లేదు. రెండు పార్టీలకు సమదూరం ఉంటామనే సంకేతాలు ఇచ్చేందుకే ఈ భేటీకి ఆహ్వానించినట్లు ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్ లో ప్రచారం సాగుతోంది. జగన్కు పాలనాపరంగా వెసులుబాటు కల్పించే నిర్ణయాలను కేంద్రం వచ్చే వారం ప్రకటించే అవకాశం ఉందని విశ్వసనీయంగా తెలిసింది. ముందుగా అరగంట సమయం ఈ ఇద్దరికీ భేటీ ఖరారు చేశారు. అయితే గంటకు పైగా ఇద్దరి మధ్య చర్చలు జరిగేంతగా ఈ భేటీకి ప్రాధాన్యత పెరిగింది. ప్రధానితో భేటీ అనంతరం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో జగన్ సమావేశమయ్యారు. ఏపీకి ఆర్థికంగా దక్కాల్సిన ప్రయోజనాలపైన చర్చించినట్లుగా తెలుస్తోంది. దీంతో ఇప్పుడు ఈ భేటీ ప్రభావం టీడీపీ తిరిగి ఎన్డీఏలో చేరే అంశంపైన ఉంటుందా, పొత్తు ఖాయమవుతుందా, లేక బీజేపీ నాయకత్వ ఆలోచనల్లో మార్పు వచ్చిందా అనేది ఇప్పుడు బీజేపీ టీడీపీతో పాటుగా జనసేనలో ఉత్కంఠ పెంచుతోంది.